కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ కదిలే బొమ్మలు. రచయిత విశాఖ సాహితీ సంస్థ వ్యవస్థాపకులు అంగర వెంకట కృష్ణారావు గారు. వీరి జీవితకాలం పంతొమ్మిది వందల ఇరవై నుండి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు వరకు. వీరి మేనమామ గారు ప్రముఖ చారిత్రక నవలా రచయిత మొసలికంటి సంజీవరావు గారు. విశాఖపట్నంలో జన్మించిన అంగర వెంకట కృష్ణారావు గారు విజయనగరం దగ్గర చిట్టివలస జనపనార మిల్లులో చిరుద్యోగిగా పనిచేస్తూ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో సైన్యంలో హవల్దార్గా చేరారు. బర్మా సెక్టార్లో తూర్పు బెంగాల్ ప్రాంతంలో పనిచేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సైన్యం నుండి బయటికి వచ్చి విశాఖ బ్రూక్ బాండ్ కంపెనీ శాఖా కార్యాలయంలో ఉద్యోగం చేపట్టారు. సుమారు మూడు వందల కథలు రాశారు. ఇవి ఆనాటి అన్ని ప్రసిద్ధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. వీరి కథలు కదిలే బొమ్మలు, కథాకృష్ణం అనే శీర్షికలతో సంపుటిగా వెలువడ్డాయి. వీరి నవలలు ఊసరవెల్లులు, భావికాలం, జ్వాలాసుందరి, విరామం, సీతకథ. యుద్ధరంగ నేపథ్యంలో తెలుగులో వచ్చిన తొలి నవలగా విరామం నవలను పేర్కొంటారు. ఈ నవల పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిదిలో ఆంధ్రజ్యోతి వారపత్రికలో ధారావాహికంగా ప్రచురితమైంది. పంతొమ్మిది వందల డెబ్భైలో విశాలాంధ్ర వారు, రెండు వేల ఎనిమిదిలో జ్యేష్ఠ లిటరరీ ట్రస్ట్ వారు పుస్తక రూపంలో ప్రచురించారు. భావ ప్రకటన స్వేచ్ఛ రచయితలు వదులుకోలేని హక్కని భావించిన కృష్ణారావు గారు శ్రీశ్రీ, పాణిగ్రాహి, పురిపండా వంటి మహామహులు గల సంస్థ నుండి విడివడి విశాఖ సాహితీ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా అనేక మంది రచయితలు ఆ తరువాతి కాలంలో రూపుదిద్దుకున్నారు. ఇక ప్రస్తుత కథ కదిలే బొమ్మలు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో వీరి ప్రత్యేక కథల సంపుటి కదిలే బొమ్మల్లో చేర్చబడింది. మరి వినండి అంగర వెంకటకృష్ణారావు గారి కథ కదిలే బొమ్మలు.
ముత్యాలమ్మ నల్లగా దిమిసా దుక్కలా ఉంటుంది. పొట్టిగా రాతిరోల్లా ఉంటుంది. విప్పితే చెవుల్దాకా పరిగెత్తే నోట్లో పళ్ళు గవ్వల దండల్లా ఉంటాయి. పర్వతాల్లాంటి పిరుదులు కదుపుతూ మోటారు టైరుల్లా ఉన్న చేతులు ఊపుతూ వార్డులో పచారులు చేస్తుంటే ఈమె కొన్ని జన్మల క్రిందట లంకకి కాపున్న లంకిణో భీముణ్ణి వలచిన హిడింబో అనిపిస్తుంది. ముత్యాలమ్మ పురుళ్ల వార్డులో ఆయా. రాత్రి డ్యూటీ చేస్తుంది. సాయంత్రం ఐదు దాటి సూర్యుడు ఎర్రబారి పడమటికేసి జారిపోతుంటే ఆస్పత్రి గేటవతల తలుపులు కిల్లీ కొట్టు దగ్గర మొదటి మజిలీ చేస్తుంది. కొట్టుమీద తలుపులుంటే నిస్పృహ సూచించే గొంతుతో కరువుతో పాటు లోకమంతా ఎలా మండిపోతోందో చిన్న ఉపన్యాసం ఇస్తుంది. గంట పోయాక వార్డుకొస్తే భాగ్యం స్టాఫ్ చేత అతని మోకాళ్ల పట్లకి ఇంజెక్షన్ ఇప్పిస్తానంటుంది. తలుపులు కొడుకుంటే చిరునవ్వులు అలకబోస్తూ ఎన్టీఓడు నాగేశ్వరరావు గురించి మాట్లాడి తొమ్మిది దాటాక కోడిగ్రుడ్లు, బ్రెడ్డు, వెన్న తెచ్చి ఇస్తానంటుంది. కారాకిల్లి బిగించి గంతులేసినట్టే నడుస్తుంది గేట్లోకి. రాత్రి డ్యూటీ వాచ్మెన్ శ్రీరాములు గేటు లోపల అరుగుమీద గొంతుకిలా కూర్చుని దగ్గుతూ ముత్యాలమ్మని పలకరించి అప్పన్న కులాసాయేనా అని ప్రశ్నిస్తాడు. ఆడికేమి, ఆడు కోడిపుంజు, ఆడి చుట్టూ సిగ్గుమాలిన పెట్టలు తిరుగుతూ ఆడు నొదలవు. ఈ నాయరాళ్ళకి సిగ్గులు లేవయ్యా, సొంత మొగుళ్ళను వదులుకొని అరుమొగుడు నట్టుకున్న గుడిసేట్లకి సిగ్గా నజ్జా రైలు కూసినట్టు అరుస్తుంది. ముత్యాలమ్మకి రహస్యాలు లేవు. ముత్యాలమ్మ వార్డులోకొస్తూనే పదో నెంబరు ఖాళీగా ఉండడం గమనించింది. తలుపులు తెరిచి ఖాళీగా ఉన్న లాకర్ చూసి దేని జిమ్మడా అని పైకే అనేసి నిట్టూర్చింది. నాకెరికే ఈ నంజ నయా పైసా దులపకుండా ఉడాయిస్తాదని నానప్పుడే అనుకున్నా, నువ్వు చూడలేదా? డ్యూటీ దిగిపోతున్న లక్ష్మిని గదమాయించినట్టు అడిగింది. ఏది, నాను పుస్తకం పట్టుకుని ఆఫీస్కెళ్ళా, తిరిగొచ్చి చూద్దును కదా, బెడ్డు ఖాళీ. దాని మొగుడు ఇంజనీరుటే, ఆడి బాబుగోడు సొమ్ములా గవర్నమెంట్ కారులోనే దొంగనా కట్టుకుపోయి ఉండాలి దాన్ని శ్మశానానికి. కసితీరా దులిపింది ముత్యాలమ్మ. వరండా మీద ముత్యాలమ్మ పన్నెండేళ్ల కొడుకు, పదేళ్ల కూతురు పురుటి నొప్పులు పడుతున్నారు. ఓలమ్మో కొడుకు, టైం అయిపోతాందే కూతురు. ముత్యాలమ్మ వాళ్ళవైపు కొరకొరా చూసింది. ఊరు బాబుగోళ్లకు పుట్టిన ఎదవల్లారా ఉండండి అని చరచరా పదిహేడో నెంబర్ దగ్గరికి వెళ్ళింది. ఆ అమ్మగోరు రెండు రూపాయలు ఇప్పించండి, ఆ దిక్కుమాలిన వాళ్ళ సినిమాకు డబ్బు లేకపోతే నా పానాలు తోడేస్తారు.
పదిహేడో నెంబరు ఐదు రోజుల పిల్లడికి పాలివ్వడానికి ప్రయత్నిస్తుంది. ఆవిడికి ముత్యాలమ్మంటే ప్రాణం. ఆవిడ కళ్ళకి ముత్యాలమ్మ నల్లగా దిమిసా దుక్కలా ఉండదు, తెల్లగా సన్నగా సళాకులా ఉంటుంది. ముత్యాలమ్మ మాటలావిడికి తేనె ఊటల్లా ఉంటాయి. ఆవిడికి కావలసింది సదుపాయం, అది ఇతరుల కన్నా ఎక్కువ సదుపాయం. ఆసుపత్రిలో వైద్యం చేసే డాక్టర్లలో మూడొంతులు పైగా పురిటి నొప్పులు ఎలా ఉంటాయో తెలియని పిల్లమ్మ డాక్టర్లు. వాళ్ళు నిద్ర కళ్ళతో ఉన్నా తమ మంచం చుట్టూ చేరాలి. తన భర్త వాళ్లతో ఇంగ్లీష్లో మాట్లాడాలి. మధ్య మధ్య అతను జోక్స్ కూడా విసిరి పిల్లమ్మ డాక్టర్ల చేత నవ్విస్తుంటే ఆమెకు దర్జాగా ఉంటుంది. పదిహేడో నెంబరు తన పక్కనే బంట్రోతులా నిలబడ్డ భర్తకేసి దర్జాగా చూసింది. ఆమె మౌన వ్యాఖ్య అతనికి క్షణంలో అర్థమైంది. జేబులోంచి రెండు రూపాయల నోటు తీసి ముత్యాలమ్మకిచ్చాడు. ముత్యాలమ్మ తల వంచి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వరండాలోకి దొర్లుకుపోయింది. ఎల్లండి అనాథ ఎదవల్లారా, సినిమా అయిపోగానే ఇటు అటు పోకుండా తిన్నగొచ్చేయండి. షెడ్లో క్యారేజ్ ఉంది, తిని క్యారేజీ కట్టేసి తొంగోండి. ముత్యాలమ్మ పదిహేడో నెంబర్ దగ్గరకు తిరిగొచ్చేసరికి ఆ పేషెంట్ భర్త డాక్టర్లు స్టాఫు కూర్చునే దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఇద్దరు పిల్లమ్మ డాక్టర్లున్నారు. పక్కనే వాళ్ళేదో రిజిస్టర్ చూస్తున్నారు. కుర్చీలో భాగ్యం స్టాఫ్ కూర్చుంది. భాగ్యం స్టాఫు కూర్చుంటే గువ్వపిట్టలా ఉంటుంది, నిలబడితే పురివిప్పిన నెమల్లా ఉంటుంది, నడిస్తే హంసే. ట్రైనింగ్ నర్సులు హడావిడిగా తిరుగుతున్నారు. సాయంత్రం సుమారు ఏడు గంటలైంది. ఓలమ్మో కేక. పదిహేడో నెంబరు అదిరిపడి బిడ్డని దగ్గరకు తీసుకుని కళ్ళు మూసుకుంది. ఆమె భర్త చరచరా వచ్చి ఓసారి భార్య మీద చెయ్యి వేసి పక్కనే నిలబడ్డాడు. ఇక నే వెళ్ళనా, రాజమ్మ వచ్చింది. భర్త. కొంచెంసేపు ఉండండి, నాకేమో దిగులుగా ఉంది. కేక వేసింది పదహారో నెంబరు. పదహారో నెంబరు లాకరు ఒక కాలు విరిగి అప్పంబొట్లు పందిర్లా ఊగుతుంది. అందులో ఓ కుళ్ళు సంచి, అక్కడక్కడా పింగాణి ఊడిపోయిన ప్లేటు, ఒక సిల్వర్ గ్లాసు ఉన్నాయి. డాక్టర్ జీవాగో బాగుందిట? ఓ పిల్లమ్మ డాక్టరు పెన్సిల్ కొన బుగ్గ మీద ఆనించి మరో పిల్లమ్మ డాక్టర్ని అడిగింది. ఆ ఏం బాగో, నాకా కథే బాధపడలేదోయ్. సుధాకరం బలవంతం చేస్తే వెళ్ళా, అతనొకడు పట్టుకుంటే బంకలా వదలడు. నేను మొన్న రాత్రి బ్రహ్మరాక్షస్ చూశా. బ్రహ్మరాక్షస్లో కేడీ బాగా యాక్ట్ చేసేట, చారుమతి పాటలు వండర్ఫుల్గా ఉన్నాయట. నాకు వెధవ ఇంగ్లీష్ సినిమాలు నచ్చవోయ్, మరీ సెక్సీగా ఉంటాయి. అమ్మో చచ్చిపోనానే! వార్డ్ అదిరింది పదహారు నెంబరు కేకతో. గువ్వపిట్టలా కూర్చున్న భాగ్యం స్టాఫు అటు నిమ్మళంగా తల తిప్పి చిరునవ్వు నవ్వింది. పిల్లమ్మ డాక్టర్లు ఓసారి మొహాలు చూసుకుని నవ్వుకున్నారు.
డాక్టర్ జివాగోలో రేపు చూపించారట. ఏదో మసక మసగ్గా, అయినా డర్టీ నాస్టీ. ఫుట్రూల్తో బల్ల మీద గీస్తూ అంది ఇంగ్లీషు సినిమాలు నచ్చని పిల్లమ్మ డాక్టరు. కానీ ఆవిడ ప్రతి ఇంగ్లీషు ఎవరో ఒక సుధాకరం బలవంతం మీద చూస్తుంది. డర్టీ నాస్టీ అన్న మాటలకి భాగ్యం స్టాఫు దగ్గినట్టు నవ్వింది. ఆవిడ ఏ మనోభావాన్నైనా నవ్వు ద్వారా వ్యక్తపరుస్తుంది. ఆమె ప్రతి నవ్వుని ఎనాలిసిస్కి ల్యాబొరేటరీకి పంపి అర్థం చేసుకోవాల్సిందే. ఆమె డ్యూటీలోకి వచ్చినప్పుడు, డ్యూటీ దిగిపోతున్నప్పుడు సన్నగా నవ్వుతుంది. పేషెంటు విపరీతంగా పురిటి నొప్పులు పడుతూ గుండె తెగేలా ఏడుస్తుంటే ఆమె అలతిగా నవ్వుతుంది. ఎవరైనా ఏదైనా చేతిలో పెట్టినప్పుడు కొండంత చిరునవ్వు నవ్వుతుంది. రాత్రి ఒంటిగంట దాటాక కారులోంచి దిగి క్వార్టర్స్ వైపు నిమ్మళంగా నడుస్తూ కొంచెం ఒళ్ళు తిప్పినట్టయి వెన్నెల్లో బాదం చెట్టు కింద ముసలి వాచ్మెన్ శ్రీరాములు భుజాన్ని ఆనుకొని నవ్వే బుల్లి నవ్వు వెనక మొగలు చిబ్బీల కులుకు ఉంది. అప్పుడామె ఊపిరిలో ఘాటైన వైను పరిమళానికి శ్రీరాములు ముసలిగుండెలో పడుచుదనపు కదిలే బొమ్మలు తారాడతాయి. ఇప్పుడు ఆ బాదం చెట్టుకి రెండే కొమ్మలు, పది పన్నెండు ఆకులు. ఎండవేళ ఆ చెట్టు కింద నీడలేదుగాని ఆ పది పన్నెండు ఆకుల మచ్చలున్నాయి. ఆ మచ్చల మీద నిలబడి కరివేపాకు అమ్ముకునే అచ్చన్న పంచె చెంగుతో చెమట తుడుచుకుంటున్నాడు. పగలు డ్యూటీ వాచ్మెన్ నారాయణ అచ్చన్నని ఠక్కున అక్కడ నిలబెట్టాడు. కూతురు మూడు రోజుల నుంచి నొప్పులు పడుతుంది, పురుడు రాదు. ఆమె బాధనెవరూ అంతగా పట్టించుకోవడం లేదు. పగటిపూట నియమిత వేళల్లో తప్ప వార్డుల్లోకి మగాళ్ళు వెళ్లకూడదు. బుషర్ట్లు పంట్లాన్లు వేసుకుని ఇంగ్లీష్ మాట్లాడేవాళ్లు వెళ్ళొచ్చు, తెలుగు మీడియం వాళ్ళు వెళ్లకూడదు. అచ్చన్న భార్య అంకాను పుంఖాలుగా జ్వరం వచ్చి మంచానికి అంటుకుపోయింది. అచ్చన్న సూర్యుడు ఎప్పుడు నడినెత్తికొస్తాడా అని చూస్తున్నాడు. మా నాన్న పగల డ్యూటీ చేసేవాడు. బీడీ దమ్ములాగి నారాయణ ఆరంభించాడు పాత కథ. అచ్చన్న వింటున్నాడు. కాని పన్నెండెప్పుడవుతుందా అని చూస్తున్నాడు. ఆవేళ పెద్దమ్మగారు రౌండ్లకొస్తారు. ఆస్పత్రంతా కడిగేసిన గచ్చకాయలా ఉంది. ఆయా నర్సులు మహా సీరియస్గా ఉన్నారు. పేషెంట్ల తాలూకు వాళ్ళని కాకుల్ని తరిమినట్టు తరిమేశారు. బాత్రూంలు ఫినైలేసి కడిగించి బందు చేశారు. పెద్దమ్మగారి రౌండ్లు ముగిసే వరకు కడుపు పొంగిన వాళ్లు భజన చేయవలసిందే. వార్డు చుట్టుపక్కల మగాళ్ళెవరైనా అగుపిస్తే పెద్దమ్మగారికి పూనకం వస్తుంది.
నానప్పుడు ఇంత ఉండేవాణ్ణి. నారాయణ మళ్ళీ కథ అందుకున్నాడు. అచ్చన్నకి ఉదయం సంగతి జ్ఞాపకం వస్తుంది. మా బొట్టుకి పురుడు రానేదు, చాలా బాధపడుతుంది. మా ఇంటి దానికి ఉడుకొచ్చి మంచానికి అంటుకుపోయినది. అక్కడ దాన్ని చూసే దిక్కునేదు, ఇక్కడ దీన్ని చూడ్డానికి తల్లినేదు. అచ్చన్న కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీ కూతురికి పురుడు రాకపోతే నన్ను కనమంటావయ్యా? ఏటా మాట, అదే వస్తుంది చూడది, వార్డంతా పులేసి మేస్తున్నది. మంచం మీద ఎల్లకిలా తొంగొని చేతులు వెనక్కి తిప్పి మంచం దండే రెండు చేతులతోటి ఇనాగా ఇనాగొట్టుకొని కదలకుండా ఉండాలి. అచ్చన్న కూతుర్ని దబాయించి వెనక్కి నొక్కిపెట్టి అంది ముత్యాలమ్మ. ఓలమ్మో! అచ్చన్న కూతురు గావుకేక పెట్టింది. లోపల బిడ్డ తల్లి కడుపులో ఎక్కడ తంతుందో పరమాత్ముడికెరుక. భగవాన్ చావు నయం. లేబర్ గదిలోంచి పెద్ద కేక. కేక వెనుక ఒక దీర్ఘ రోదన వినిపించింది. పిల్లమ్మ డాక్టర్లు, స్టాఫు నిలబడే అర్జెంటుగా చిన్న మీటింగ్ చేశారు. Yes, we shall put her on saline గుసగుసలాడారు. విసవిసా నడిచారు. సెలైన్ సరంజామా తగిలించారు. ఇది ఆర్ఎంఓ గారి కేసు మళ్లీ గుసగుసలాడారు. ఇదేటమ్మా మళ్ళీ లెగిసిపోయావా? నీకు బుద్ధి లేదు. గంతులేసావంటే తర్వాత నీ పాటలు నీకే తెలుస్తాయి. అప్పుడు గంతులేసినట్టు ఇప్పుడు గంతులేయకూడదు. మెదలకుండా ఎల్లకిలా తొంగో. బిడ్డ అడ్డంగా తిరిగిపోనాదంటే నీ పానానికి మోసం వస్తాది. ఆయా పదిహేడో నెంబర్ దగ్గర నుంచి చిన్న ఉపన్యాసం విసిరింది. నాకు సావేనయంతల్లో మూడు రోజులైపోనాది. అచ్చన్న కూతురు ఏడుస్తున్నది. బాదం చెట్టు కింద అచ్చన్న కడుపులో సముద్రపు కెరటాలు తిరుగుతున్నాయి. అప్పుడు మా అయితే నన్ను ఆసుపత్రికి వచ్చేవాణ్ణి, ఇంత ఉండేవాణ్ణి. అప్పుడు ఈ గోడలు నేవు, గేట్ నేదు. ఈ బాదం చెట్టు చాలా పెద్దది. దీని కింద ఇక్కడ నీడుండేది. ఆలిన దొరసానమ్మగారే పెద్దమ్మగారు. ఆలినమ్మగారంటే ఏటి? పులి. చెట్టు దాటి అలగజనం లోనికి రావడమే. చెట్టు మీద కాకులు అరవడానికి వీల్లేదు. ఆలినమ్మగారు కాకులు తరిమే ఉద్యోగం నాకు ఇచ్చారు. అదిగో ఆగదే పెద్దమ్మగారిది. కిటికీ అంబడి బాదం చెట్టు అవుపిస్తుంది. కాకి కావంటే చాలు అమ్మగారు కలం కిందెట్టి సరసరా బయటకొచ్చి నడ్డిమీద చేతులేసుకుని సెట్లకే చూస్తూ నారాయణ కాకి అనేవారు. నేను అక్కడే ఉండేవాణ్ణి. సరాలను నెగిసి రాతిబెడ్డెసిరి కాకిని తగిలేసేవాణ్ణి. ఓ పాలి ఓ ముండాకాకి సానా అల్లరి పెట్టింది. ఇటు కొడితే అటు, అటు కొడితే ఇటు ఎగిరింది. కావు కావు మన ఒకటే అరుపు. దాని అరుపుతో పెద్దమ్మగారు అరుపులతో నా గొల్లు మండి మార్కెట్ దాకా తెరివాను ముండకాకిని.
నారాయణ కథ ముగించాడు. సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు. అచ్చన్న వార్డు వైపు ఆతృతగా నడిచాడు. కూతురు ఆపసోపాలు పడుతుంది. కదలకుండా పడుకోమని చుట్టుపక్కల వాళ్ళ ఆమెకి సలహాలిస్తున్నారు. ఆయా లక్ష్మి కేకలేస్తోంది. పిల్లమ్మ డాక్టర్లు లేరు. లేబర్ గదిలో ఆర్ఎంఓ కేసుకి సెలైన్ పెడుతున్నారు. అన్నం పట్టుకొచ్చిన తండ్రిని చూడగానే ఆమెకి దుఃఖం, కోపం ఒకేసారి కలిగాయి. ఎంత బతిమాలినా అన్నం తిన్నంది. పదిహేడో నెంబరు భర్త చేతులు కట్టుకుని దర్జాగా భార్య పక్క నిలబడ్డాడు. ఠీవీగా ఉన్నాడు. భాగ్యం స్టాఫ్ వచ్చి అతని పక్క అరబ్బీ గుర్రంలా నిలబడి ఉంది. బేబీకి మదర్స్ మిల్క్ చాలకపోతే ఫలానా మిల్క్ ఇమ్మంటుంది. ఉండుండి అచ్చన్న కూతురు వైపు చూసి, ఈ ఇల్లిటరేట్స్తో ఇదే బాధండి అంటుంది. Yes yes I can understand. మీకు స్టాఫ్ తక్కువ, కేసులు ఎక్కువ, మధ్య ఈ నాస్టీ ఇల్లిటరేట్స్తో గొడవ. మా ఆవిడ్ని స్పెషల్ వార్డులో చేరుద్దాం అనుకున్నా, ఖాళీ లేదు. మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంత నయం, లేకపోతే హెల్ అంటూ తన మటుకు తనొక హిమాలయ పర్వతం అంత ఉన్నాననుకున్నాడు పదిహేడో నెంబర్ భర్త. ఇంతలో వార్డు ముందో కారు ఆగింది. కారులోంచి ఓ పేషెంటు, ఆమె వెనక శంఖచక్ర గదా పద్మాల్లా తలగడాల వాళ్ళు, దుప్పట్ల వాళ్ళు, ఫ్లాస్కుల వాళ్ళు, స్టీలు మరచెంబుల వాళ్ళు దిగారు. నర్సులు, ఆయా ట్రైనింగ్ నర్సులు, స్టాఫు, ఎక్కడెక్కడున్న వాళ్ళు బాదం చెట్టు మీద కాకుల్లా పరిగెత్తుకొచ్చారు. పిల్లమ్మ డాక్టర్లు స్టెథస్కోపులు భుజాల మీదకి విసిరి చరచరా నడిచారు. ఐదో నెంబర్ బెడ్ మీద పాలమీగడ లాంటి దుప్పటి పరుచుకుంది. అందమైన మెత్తటి తలగడలు అమిరాయి. అర్జెంటుగా మూడు స్క్రీన్లు తెచ్చి మంచం చుట్టూ పెట్టారు. క్షణంలో జనరల్ వార్డు ఒక చిన్న స్పెషల్ వార్డుని ప్రసవించింది. కొంతమంది స్క్రీన్లోంచి లోపలికి దూరారు. చకచకా అవసరమైన సరంజామా తెరల్లోకి వెళుతుంది. చకచకా టెస్టులు ముగిశాయి. పెద్దమ్మగారు కారులో వచ్చిన పెద్ద మనిషితో నిదానంగా మాట్లాడారు. పర్వాలేదు, don't worry, సాయంత్రం లోపున పురుడొస్తుంది. If necessary caesarean చేయవలసి ఉంటుంది. నేనే స్వయంగా ఆపరేషన్ చేస్తా పెద్దమ్మగారన్నారు. అది ఆమె కేసు. ఆసుపత్రిలో ఆయా దగ్గర నుంచి పెద్దమ్మగారి వరకు అందరికీ స్వంత కేసులుంటాయి. ఎవ్వరికీ సంబంధించిన కేసు బతికితే దేవుడిది, లేకుంటే యముడిది. పదిహేడో నెంబరు భర్త ఈ హడావుడితో ఠారెత్తిపోయాడు. హిమాలయం అంత మనిషి క్షణంలో వామనావతారం అయిపోయాడు.
తన వైఫ్ గురించి సూపరింటెండెంట్తో మాట్లాడదామని అతనికి మొదట్నుంచి ఉంది. కానీ ఆవిడ గత నాలుగు రోజుల్లో ఒక్కసారి వార్డుకు రాలేదు. ఇప్పుడు ఆమె పదకొండో అధ్యాయంలో విశ్వరూపంలా దుర్నిరీక్షంగా ఉంది. తన భార్య నిస్సత్తువుగా కళ్ళు మూసుకోవడం గమనించి పిల్లిలా బాత్రూంలున్న వరండా మీదకి వెళ్ళిపోయాడు వామనావతారం. సాయంత్రం ఐదయ్యాక ముత్యాలమ్మ వచ్చింది. పదిహేడో నెంబర్ వైపు తొంగైనా చూడలేదు. తిన్నగా స్క్రీన్ల గదిలో దూరిపోయింది. మరో గంటలో స్క్రీన్ల గది సర్కస్ డేరాలమయమైంది. ఆ పేషెంటు అసలు స్పెషల్ వార్డులోకి వెళ్ళిపోయింది. పూర్వం స్వతంత్ర సంస్థానాలున్నప్పుడు వాళ్ల రాణివాసాలు ఎప్పుడైనా అంతఃపురాల్లోంచి బయటకొస్తే వాళ్ళ చుట్టూ ఇలాగే పట్టుతెరలు పట్టేవారట. ఇప్పుడు స్వతంత్ర సంస్థానాలు లేవుగాని పట్టుతెరలు ఎప్పటికీ జారిపోలేదు. రాణివాసాలు లేవుగాని మహాకానివాసాలున్నాయి. ఇవెప్పుడు పోతాయో అనుకున్నాడు వరండాలో పచారులు చేస్తూ వామనుడు. అలో అని దిక్కులేక ఏడుస్తున్న అచ్చన్న కూతురంటే అతనికి జుగుప్స. తెరల్లో కులికే ఈ మహాకానివాసాలంటే మంట. ఈ కిందకి దిగలేడు, ఆ మీదకి వెళ్ళలేడు. రెండిటికీ మధ్య వేళ్లాడుతున్నాడు వామనుడు. సాయంత్రం ఐదు దాటింది. సూర్యుడు ఎర్రగా మండిపోతున్నాడు. పడమటి ఆకాశం కనుచూపు మేర వెదురు పొదలు అంటుకుని చిటపటా పేలుతున్నట్టుంది. మేడల ఉపరిభాగాలు నెత్తురు పులుముకున్నాయి. ముత్యాలమ్మ కళ్ళు రైలింజన్ దీపాల్లా ఉన్నాయి. తలుపులు కిళ్ళి కొట్టు దగ్గర మజిలీ చేసింది. ఉలకలేదు, పలకలేదు. మౌనంగా అందుకుని కారా కిళ్ళి బిగించింది. ఏటి ముత్యాలమ్మ, ఇయాల నీ ముఖం అగ్నిగుండంలాగున్నది? తలుపులు కొడుకు హాస్యవాడినట్టున్నాడు. ముండలకి సిగ్గులేదయ్యా, నా నిల్లు దాటగానే నా ఇంట్లోనే చేరుతున్నారు. నా మొగుడు పెళ్ళాలు నా కాపురానికే ఎసరెడుతున్నారు. అంత దీనిగుంటే కంపెనీల్లో చేరిపోరాదా? వాళ్ళ సరదా తీరుతుంది, కంపెనీలు బాగుపడతాయి. సొంత మొగుళ్ళు శాతకాని సవట్లయితే ఊరు మొగుళ్ళ మీద పడిపోవడమే సీతరెకో. కిల్లి ఉమ్ము ఉమ్మి బండబూతులు తిట్టింది. ముత్యాలమ్మ పేషెంట్ల దగ్గర డబ్బు గుంజుతుంది. ఆసుపత్రిలో రొట్టెలు, వెన్న, దుప్పట్లు, తలగడా గలీబులు, మందులు మొదలైనవి దొంగలాడి అవన్నీ అమ్మి డబ్బు చేస్తుంది. ఆ డబ్బంతా మొగుడు బతిమిలాడి ఏడ్చి తన్ని లాక్కొని తాగేస్తాడు. మొగుడు తాగితే అంత బాధపడదు, ఆరోగ్యం పాడైపోతుందని కొంచెం తగ్గించమంటుంది. కానీ అతని తిరుగుళ్ళు సహించలేదు. ఒక్కొక్క రోజు తిరగబడి అల్లరి చేసి చావు దెబ్బలు తింటుంది. దెబ్బలు ఖాతరు చేయదు. కానీ మొగుడు చిల్లర తిరుగుళ్ళకి మండిపోతుంది. ఆ మంటతో పేట పేటల్లా వీరవిహారం చేసి తన మొగుడుతో తిరిగే వాళ్ళందర్నీ ఇటేడు తరాలు అటేడు తరాలు దుమ్మెత్తిపోస్తుంది. అలాంటి పరిస్థితిలో తన మనసులోని తీవ్రతంతా వార్డులో చూపిస్తుంది.
ముత్యాలమ్మ వస్తూనే పదహారో నెంబర్ కేసు చూసింది. ఆయా లక్ష్మి, ఒక నర్సు, ఇద్దరు ట్రైనింగ్ నర్సులు ఉన్నారు. కొంచెం దూరంగా భాగ్యం స్టాఫు అరబ్బీ గుర్రంలా నిలబడింది. అచ్చన్న కూతురు శరీరం నిండా దుప్పటి కప్పి ఉంది. ఆ దృశ్యం చూడగానే ముత్యాలమ్మ గతుక్కుమంది. రారా ముత్యాలమ్మ, సాయం పట్టు, ఈ శవాన్ని ఐస్ రూంలో పడేయాలి. స్టాఫ్. ముత్యాలమ్మకి ఎటు పట్టాలో వెంటనే తెలియలేదు. అటూ ఇటూ తిరిగి తబ్బిబ్బులైంది. తనది భారీ శరీరం, కొంచెం శ్రమ పడితే చెమట. చివరికి తలవేపే చేరింది. గవర్నమెంట్ కారులో వచ్చిన ఇంజనీరు పెళ్ళాం కాని దులపకుండానే పారిపోనది. ఇది ఏకంగా స్వర్గానికే వెళ్ళిపోనది. ఇలాంటి కేసులొస్తే మా కడుపు నిండినట్టే, ఎత్తండి. ముత్యాలమ్మ విసుక్కుంది. శవం చుట్టూ తిరుగుతూ అచ్చన్న ఏడుస్తున్నాడు. కూతుర్ని ఆపరేషన్ గదిలోకి తీసుకెళ్లారు. గంట పోయాక చచ్చిపోయిందన్నారు. అదేం ఆపరేషనో అతనికి తెలియదు. మరేం భయం లేదన్నారు. కడుపులో పిల్ల అదివరకే చచ్చిపోయిందట. రాత్రి డ్యూటీ పిల్లమ్మ డాక్టర్లిద్దరూ అప్పుడే వచ్చారు. ఆ పిల్లమ్మ డాక్టర్లు ఈ పిల్లమ్మ డాక్టర్లు ఒక మూల చేరి గుసగుసలాడుతున్నారు. సుధాకరంతో డాక్టర్ జివాగోలో రేప్ సీన్ చూసి అసహించుకున్న పిల్లమ్మ డాక్టరు కళ్ళింతలు చేసి, కత్తి పెట్టగానే రక్తం సముద్రంలా పొంగింది. How to stop it, blood vessel cut అయిపోయింది. గుసగుసలాడి గజగజ వణికింది. వెరీ సారీ, సరే ఇప్పుడు విచారించి లాభం లేదు, ఇదొక గొప్ప అనుభవం. డ్యూటీకి వచ్చిన సీనియర్ పిల్లమ్మ డాక్టరు సర్దింది. సెలైన్ పెట్టినావిడికి రాత్రి తొమ్మిది గంటలకు పురుడొచ్చింది. అరగంట పోయాక తల్లిని తీసుకొచ్చి పన్నెండో నెంబర్ మీద పడుకోబెట్టారు. మరో అరగంట తర్వాత పిల్లవాడికి నీళ్లు పోసి తువ్వాల్లో చుట్టి ముత్యాలమ్మ పక్కలో పడుకోబెట్టింది. తల్లి పక్కకి తిప్పి ఆతృతగా పిల్లాణ్ణి నఖశిఖ పర్యంతం పరీక్షించింది. రంగు చూసింది. అన్ని వేళ్లు ఉన్నాయో లేవో చూసింది. ఆరో వేలు ఎక్కడా లేదు కదా అని చూసింది. ఆడపిల్లయితే బాగుండనుకుంది. ఆవిడకప్పటికే ఇద్దరు కొడుకులున్నారు. ముత్యాలమ్మ పిల్లణ్ణి తెగ పొగిడింది. తన మామూలు పన్నెండు రూపాయలు అడిగింది. అది మొత్తం అని అంతా పంచుకుంటాం అంది. పన్నెండో నెంబర్ భర్త ఒరలోంచి కత్తి దూసినట్టు చివాల్న మూడైదులు తీసి ముత్యాలమ్మకిచ్చి ఒక విశాలమైన చిరునవ్వు కూడా వడ్డీ ఇచ్చాడు. సిల్లర రూపాయలు నా కాడనేవు బాబు. ఫర్వాలేదు ఉండని. మరో చిరునవ్వు చక్రవడ్డీలా ఇచ్చాడు. దీపాలు ఖాళీగా వెలుగుతున్నాయి. వార్డు నిశ్శబ్దంగా ఉంది. డాక్టర్లు, నర్సులు, మొత్తం డ్యూటీ మీద ఉన్న వాళ్ళందరూ థియేటర్ ప్రాంతంలోనే ఉన్నారు. పెద్దమ్మగారు స్వయంగా మహకానివాసానికి సిజేరియన్ చేస్తున్నారు.
స్వతంత్ర సంస్థానాధీశ్వరుడు బయట కారులో సిగరెట్ పీలుస్తున్నాడు. సిగరెట్టు పొగలోంచే అతనికి ఏడుకొండల మీద ఆలయంలో పట్టినామాలు కనిపిస్తున్నాయి. ముత్యాలమ్మ మూడైదులు జాకెట్లో దాచుకుని సర్రున నాగుపాములా మూడో నెంబర్ దగ్గరికి వెళ్ళింది. చూడమ్మా, అడుక్కున్న దానికన్నా ఎక్కువే ఇచ్చాడు. ఇలాంటి మహారాజులు వస్తే మా కడుపులు నిండుతాయి. నువ్వొచ్చి ఐదు రోజులైంది, నయా పైసా దొలపలేదు. ఏటి నీ సంగతి? అసలు ఇస్తావా ఇయ్యవా? ఇప్పుడే పడేయ్. పండులాంటి కొడుకుని కన్నావు, సంతోషంగా నీకు తోచింది పడేయ్. ముత్యాలమ్మ. ఇస్తాను. మూడో నెంబరు నసిగింది. ఎప్పుడిస్తావమ్మా? ఎప్పుడైనా ఇవ్వనన్నావా? ఇస్తానంటూనే ఉన్నావు, ఇవ్వవు. నీతో ఎవరూ రానేదు. ఇంకెప్పుడిస్తావు? ఇప్పుడే పడేయ్. ఇస్తాను తుంచినట్టంది మూడో నెంబరు. నీకు బుర్రనేదటమ్మా, మళ్ళీ ఆ మాటే? రేపొద్దున్న నన్ను డ్యూటీ దిగి ఇంటికి వెళ్ళిపోగానే నువ్వు మాయమైపోవు. రేపు నేను డిశ్చార్జి చేస్తారు. ఇప్పుడే పడేయ్. ఇస్తానన్నానా? ఇదేటి మళ్ళీ ఆ మాట అంతది? నీకు దేవుడు బుద్ధి ఇవ్వనేదటమ్మా. నువ్వుట్టి బుర్ర బుద్ధి లేని మొండిదాన్ని నాకున్నావు. రేపు డిశ్చార్జి చేస్తారు కందా, నా వెళ్ళిపోయాక ఎప్పుడు ఇస్తావమ్మా? ఏటా మాట? రేపిస్తా. రేపా? నువ్వు సచ్చినప్పుడు ఇస్తావు. ఏటమ్మా నీ వాలకం? చూడండి అమ్మల్లారా, మొగుడు మొద్దులేని వాళ్ళందరూ పిల్లల్ని కనిపారేయడం, మాకివ్వాల్సింది కూడా ఎగ్గొట్టడం. నువ్వు రెండిస్తావో మూడిస్తావో ఇప్పుడే పడే. నాకు రెమ్మెత్తుకొస్తే మడిసిని కాను, మరేటనుకున్నావో? మూడో నెంబరు వీసం చలించకుండా అటువైపు తిరిగిపోయి కొడుకుని దగ్గరగా తీసుకుని ముద్దాడింది. ఇలాంటి దిక్కుమాలను సిగ్గుమాలినోళ్ళొస్తే మీరు రెండు చేతులా తినాలి. రేపిస్తాదట దాని బుగ్గి. ముత్యాలమ్మ ఇంకా చాలా చెడ్డ తిట్లు తిట్టింది మూడో నెంబర్ని. వార్డులో పేషెంట్లందరూ విని బిక్క చచ్చిపోయారు. రాత్రి పన్నెండు గంటలకి ఆపరేషన్ ముగించి పెద్దమ్మగారు వెళ్ళిపోయారు. పిల్లమ్మ డాక్టర్లు హాయిగా నిద్రపోయారు. పురుళ్ళ వార్డులో పెద్ద దీపాలు ఆరిపోయాయి. ఫ్యాన్లు జోరుగా తిరుగుతున్నాయి. ముత్యాలమ్మ మూడో నెంబర్ని తన సవితుల జాబితాలో కలిపి వరండా కోసని మేనువాల్చింది. ఆకాశం మీద వెండి తెలుపులు ఆరుతున్నాయి. కాకులతో పాటు ఎక్కడో ఓ కోయిలు కూడా అరుస్తుంది. పేషెంట్లకి కాఫీ టిఫిన్లు తెచ్చేవాళ్ళు ఒక్కొక్కరే వస్తున్నారు. మూడో నెంబర్ బెడ్ మీద పేషెంట్ లేదు. బాత్రూంకి వెళ్ళిందనుకున్నారు. ఆరైంది, ఏడు, ఏడున్నర. మూడో నెంబర్ ఫికర్ లేదు. గేటు తీయించుకెళ్ళిందో గోడగెంతి ఉడాయించిందో బ్రహ్మరుద్రుడికి తెలీదు. ఐదు రోజుల పిల్లవాడు మాత్రం నిశ్చింతగా పడుకున్నాడు. నలుగురు నాలుగనుకున్నారు. జరగవలసిన తంతు జరిగింది. ముత్యాలమ్మ భాగ్యం స్టాఫ్నడిగి మడత తువ్వాలు తీసుకుంది. ఆ తువ్వాల్లో పిల్లణ్ణి జాగ్రత్తగా పెట్టి గేటులోంచి అతి నిమ్మళంగా బయటికి నడిచి రిక్షా పిలిచింది.
ముత్యాలమ్మ పిల్లల్ని అమ్మదు, కన్నబిడ్డల్లా సాకుతుంది. వామనరావుని రెండు రూపాయలడిగి సినిమాకు పంపిన ఇద్దరూ ముత్యాలమ్మకు పుట్టినవాళ్లు కారు, ఇలాంటి వాళ్లే. ముత్యాలమ్మకి పిల్లలు పుట్టలేదు, అసలు పుట్టరు.
ఇది కదిలే బొమ్మలు కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.